అన్ని కార్లు ఎక్కాను గాని ఈ సీడో కారు ఒక్కటే ఎక్కలేదే వాణి ఏంటి ఎప్పుడు చూసినా కార్లు పిచ్చి పిచ్చి కాదే రిచ్ ఆలోచనలు కుర్రాడు బానే ఉన్నాడు వాణ్ణి లైన్లో లో నువ్వు లైన్లో పెట్టాలనుకున్నా ఆయన లైన్లో పడాలి కదా பேசி காண கொஞ்சம் சாமஞ்சா கதா சாமச்சா அது ஏடு கார் தெல்லக தல தளத்த போது ஏடிசிலே பதவ ఆ సూట్ కేసు ఇలా ఇవ్వు మిస్టర్ వర్మ సార్ ఫార్మాలిటీస్ అని నేను చూస్తాను రామారావు వెయిట్ చేస్తున్నారు అర్జెంట్ గా పది లక్షలు ఈ సూట్ కేసు సర్ది ఇదిగో ఇతనికి ఇవ్వు అలాగే సార్ క్యాష్ రెడీ సార్ ఓకే ఇదిగో సార్ క్యాష్ ఓకే థ్యాంక్ యూ సార్ నోమెంట్ ప్లీజ్ గివ్ ఇట్ అలాగే సార్ ఇదిగో డ్రైవర్ మీ సార్కి పెళ్ళిందా అవలేదు ఎందుకు అడిగారు ఏదో కుతూహలం కొద్దీ అడిగాను ఏమి వీణి ఖాయం చేసేసుకుంటున్నాను ఖాయం చేసుకోవడం ఏంటి లవ్ చేద్దాం అనుకుంటున్నానేమో అదేంటే ముక్కు మొహం తెలియని వాడిని లవ్ చేయడం ఏంటి ముక్కు మొహం తెలియకపోతేనే వాడి దగ్గర సీలో కారు ఉంది పది లక్షలు క్యాష్ ఉంది ఇంతకంటే క్వాలిఫికేషన్ ఏం కావాలి టోకెన్ నంబర్ త్రీ రావే త్వరగా వెళ్లి క్యాష్ తీసుకుందాం అర్జెంటు ఆ రామారావు గారిని లైన్ లో పెట్టాలి లేట్ అయితే ఇంకెవరైనా లైన్ లో పెట్టేస్తుందో ఏమో అలాగే బాగా అయ్యో వెళ్ళిపోతున్నారే త్వరగా వెళ్ళి మనం ఫాలో చేద్దాం ఎప్పుడంటే నాకు ఒళ్ళు ఆ సీలో కారు నా సొంత ఎప్పుడవుతుందో ఏమో వాణి గంటకి వంద కిలోమీటర్ల వేగంతో వెళ్ళే కార్ అది గంటసేపు సేపు కిక్కొట్టినా గానీ స్టార్ట్ అని వెహికల్ ఇది ఆ కార్ ని అందుకోవాలనుకోవడం అత్యాసేమో అలా అనుకుంటే ఏది అందుకోలేమే నిలబడి నిమ్మకాయ నీళ్లు తాగేకన్నా కన్నా పరిగెత్తి లింక తాడలోనే థ్రిల్ ఉంది అసలు ఆ సీలో కారు వాడు నన్ను చూడలేదు గాని చూస్తే మాత్రం తప్పని లవ్ లో నాకు ఫేస్ వాల్యూ అని ఒకటి ఉంది కదా ఆహా ఫేస్ వాల్యూ ఉంటే సరిపోతుందా ఫేట్ ఉండద్దు నాది ఖచ్చితంగా కార్లలో బంగ్లాలలో తిరిగే ఫేటే ప్రస్తుతానికి మాత్రం ఈ బండిని షెడ్కి తీసుకెళ్ళే రూట్ అది పద పాద నమస్కారం హెడ్ మాస్టర్ గారు నమస్కారం రిసీవింగ్ బానే ఉంది ఇందులో బ్యాడ్ ఉందండి మరి ఏంటది కనీసం అని కూడా అనలేదు కదా నిజమే అయితే దీంట్లో గుడ్ ఉందండి మరి అదేంటో మెడబట్టి బయటికి గంటే లేదు కదా అది పాయింట్ ఏం పని మీద వచ్చారు చెప్తా కూర్చుని చెప్తా నేను ఎప్పుడైనా మీతో ఎక్కువగా మాట్లాడానా లేదు మీకు ఆస్తి పాస్తులు ఉన్నాయా లేవు మీకంటే ఆస్తి పాస్తులు నాకు ఎక్కువ ఉన్నాయి కదా ఉన్నాయి అంటే మీకంటే నేను హై పొజిషన్ లో ఉన్నాను కదా లేరు ఉన్నానో అయినా పెద్ద మనసు చేసుకుని మీ అమ్మాయిని మా చేసుకుంటానని వచ్చాను కోటయ్య గారు నా మీద ఎంతో అభిమానంతో నాతో సంబంధం కలుపుకోవడానికి వచ్చినందుకు నేను కృతజ్ఞుణ్ణి కాకపోతే మా అమ్మాయిని పరువు మర్యాద గౌరవం నా కుటుంబంలో ఇద్దామనుకుంటా దయచేసి వెళ్ళి ఏంటంటే అండి డైరెక్ట్ గా మిమ్మల్ని బ్యాడ్ అనలేదు అయితే దీంట్లో బ్యాడ్ ఏంటంటే నువ్వు కోరి నీ కూతుర్ని కోడలుగా చేసుకుంటాను అంటే ఎంత అవమానం చేస్తావు కదూ చూస్తా నేను చూస్తా నీ కూతుర్ని ఎంత గొప్ప వంశంలో ఇస్తావు అది చూస్తా రో చాలా అండి మా అమ్మాయిని కోడలుగా చేసుకుంటాను అని అడగను అడిగితే ఏం చేద్దరు సైడ్ ప్లీజ్ హెడ్ మాస్టర్ గారి పేరు కూడా ఇంత లోకమైపోయినట్టు ఇందులో గుడ్డ ఏంటంటే అండి ఆ కాకుండా దీని కాస్ట్ నాలుగు వేలు ఉంటుందేమో కాదమ్మా పదివేలు అయితే నాలుగు వేల ఇంకోటి చూపించండి అలాగే అది చూపించు రాధా మా ఆయనకి ఫోర్డ్ కార్ కూడా ఉంది మీ ఆయన ఏంటంటే మన బ్యాంక్ లో ఖాయం చేసుకున్నాను కది మా ఆయన ఎంత స్టైల్ గా నడుస్తున్నారు కస్టమర్ వస్తున్నారు పది నిమిషాలు వెయిట్ చేయండి రండి సార్ నమస్తే నమస్తే సెట్జీ కూర్చోండి సార్ పర్వాలేదు నగలు రెడీ జీ ఒక్క నిమిషం ఇది రవల్ క్లస్ గాజులు నాకు నగలంటే పిచ్చని మా ఆయనకి ఎలా ఇవి మ్యాచింగ్ దిద్దులు అవన్నీ వేసుకుంటే నేనెంత దర్జాగా ఉంటాను ఒక రోజు ఒకరోజు అది కూడా రెడీ చేసింది ఇరవై ఐదు లక్షల నలభై వేల నాలుగు వందలు

ఇక చేతి ఖర్చులకి నిన్న బ్యాంక్ లో డ్రా చేసిన పది లక్షలున్నాయి ఇంతకంటే అతను నా మూడు కావడానికి ఇంకేం కావాలి మళ్ళీ ఏమైందే ఆ పది లక్షలు ఆయన అయిన దానికి కాని దానికి ఖర్చు పెట్టేస్తున్నారేమో దేవుడో ఇక బయలుదేద్దామా అలాగే చూడమ్మా నెక్లెస్ ఏదో కావాలన్నారు ఇప్పుడేగా ఇరవై ఐదు లక్షల నలభై వేల నాలుగు వందలు పోసి బోల్డ్ నగలు కొనుక్కున్నావు ప్రస్తుతానికి అవి చాలే కూడా కార్ వేసుకుని వచ్చేసాడు కళ్యాణం చేసుకోవడానికి ఎప్పుడు వస్తాడో ఏమో అంతా బాగున్నారా వెరీ గుడ్ ఏంటో విశేషాలు మీ అకౌంట్ నుంచి పది లక్షలు డ్రా చేసి మన ఆఫీస్ స్టాఫ్ కి బోనస్లు పే చేశాను సార్ అలాగే మీ మిస్సెస్ గారికి మీరు ఆర్డర్ ఇచ్చిన నగలు డెలివరీ తీసుకుని మేడం గారికి హ్యాండ్ ఓవర్ చేశాను మీరు బుక్ చేసిన ఫోర్ సీలో కార్ డెలివరీ తీసుకుని ఓసారి ట్రైల్ కూడా చూశాను దాట్స్ వెరీ గుడ్ అందుకే నేను అందరితో గర్వంగా అంటుంటానయ్యా నువ్వు నా పర్సనల్ సెక్రటరీ మాత్రమే కాదు పర్సనల్ అడ్వైజర్ కూడా అని థ్యాంక్ యూ సార్ ఇంటికి వెళ్ళమంటారా ఆఫీస్ ఇప్పుడు ఇంటికి వెళ్ళాను దాదాపు రెండు మాసాల నుంచి ఊళ్ళో లేను కదా అట్లీస్ట్ టూ అవర్స్ ఆఫీస్ లో ఫైల్స్ అన్ని చెక్ చేసుకోవాలి ఓకే అందుకే డ్రైవర్ ఆఫీస్ డ్రైవర్కి ఆ డ్రైవర్ ఆఫీస్ గుడ్ ఎవ్వరు టెలిఫోన్ లో సెల్లర్ ఫోన్ చేసినా లేరని ఇట్స్ ఇట్స్ ఓకే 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 సో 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 ఈవెన్ మేడం ఐ షుడ్ నాట్ బి డిస్టర్బ్ డిస్టర్బ్ 2 2 అవర్స్ అవర్స్ చేయకూడదు బ్రీఫ్ కేస్ థాంక్యూ వెరీ మచ్ హలో ఎక్సక్ట్లీ నో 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 కుదరు సార్ సార్ టూ అవర్స్ వరకు ఎవరు డిస్టర్బ్ చేయకూడదని మా ఎంపీ గారి స్వయంగా చెప్పారు సారీ సార్ ఇంపాసిబుల్ ఎస్ సార్ వాట్ ఒక నిమిషం సార్ ఎక్స్క్యూస్ ఫోన్ కాల్ సార్ అర్జెంట్ గా మీతో మాట్లాడాలట వాట్ బుల్ నేను అదే చెప్పాను సార్ అర్జెంట్ గా మీతో మాట్లాడించకపోతే నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తారట చెప్పడయ్యా వాడు నా ఆఫీసులో లో పనిచేసి నిన్న ఎవడయ్యా ఉద్యోగం నుంచి తీసేసేది ఎవరో హెచ్చమట వాట్ ఎవరు ఫోన్ చేసే ముందు చెప్పొచ్చు కదయ్యా హలో ఇప్పుడే వచ్చేస్తున్నా టెన్ మినిట్స్ అక్కడ ఉంటా ఎస్ ఇప్పుడే వచ్చేస్తాను నువ్వు ఫోన్ పెట్టేసరికి అక్కడ ఉంటా పట్టుకోవయ్యా నేను అర్జెంట్ గా వెళ్ళాలి ఫైల్స్ అనే తర్వాత చూస్తాను సార్ అంతలా టెన్షన్ పడిపోతున్నారు హెచ్ఎంటి హోమ్ మినిస్టరా సార్ సీఎం పిఎం అయినా కూడా ఇంత టెన్షన్ పడినాయ్యా బాబు జరగవయ్యా నాయన మరి ఈ హెచ్ఎం ఎవరు హెడ్ మాస్టర్ నీ నేమ్ ప్లేట్ మీద దుమ్ముండడం నేను భరించలేనురా నౌ ఇట్స్ పర్ఫెక్ట్ అవన్నీ తర్వాత ముందు వాడిని బయటికి రమ్మను మీ శ్రీవారిని ఇక్కడికి రమ్మను వాడు నేను తేలిపోవాలి అంత కోపంగా కోపం ఉన్నారా లేకపోతే ఏంటమ్మా బిజీగా ఉన్నానని చెప్పినా ఉన్న పడే రమ్మంటాడా అలా కాదు కుదరదని చెప్తే నా స్థాపన ఉద్యోగం నుంచి పీకేస్తానంటాడా అసలు నా స్థాపన ఉద్యోగం నుంచి తీసేయడానికి అవడమ్మా పెట్టుకుని వాడు స్టూడెంట్స్ బెదిరించినట్టు వాడు ప్రాణాడు హెడ్ మాస్టర్ గాడు అయినా నేనేమన్నా వాడి స్టూడెంట్ అనుకున్నాడా బెదిరిపోవడానికి అదేం కుదరదు ఇవాళ అమ్మి తుమ్మి తేలిపోవాల్సిందే అసలు ముందు ఇక్కడికి రమ్మని నేను ఎప్పుడు మాట్లాడతానని వాడికి నాకు మధ్య గొడవలు వస్తాయని అనుకుంటున్నావు కదా ఎందుకంటాను ప్రాణ స్నేహితులు కదా నేనేమి నువ్వేమీ వినలేదు అట్లా నీ ఇష్టం చెట్టు మాట్లాడితే నేను ఊరుకోరు ఎందుకుటా ఇప్పుడు నేను జిమ్స్ పాడిని జేమ్స్ బాండ్ ఏ వాణి ఆయనకి పెట్టి నీకునే మానే గారు కరెక్ట్ గా పెట్టిందిరా రేడు చూలే చేమ్స్ బాండ్ వాణికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను రా మరి అప్పుడు అమెరికా సంబంధం ఇప్పితే వద్దనుకున్నావు కదరా అమెరికా సంబంధం కన్నా ఆపీ ఇంకా మనతో కలిసిపోయే వాళ్ళైతే బెటర్ రా అంటే అంటే ఆస్తి పస్తు లేకపోయినా మంచి ఉద్యోగం మంచి మనస్సు మంచి మనిషి సారు మరి ఇంకేం మరి ఎక్కడ వెతకక్కర్లేదురా రామరావని మా ఆఫీసులోని పని పనిచేస్తున్నాడు కాకపోతే ఇల్లరికానికి ఒప్పుకుంటాడా అని అది ఇల్లరకం కాదురా శివుడు అల్లుడు అత్తార ఇంటికొచ్చి ఉండడాన్ని ఇల్లరకం అంటారా హెడ్ మాస్టరు సర్లేరా నువ్వు ముందా కూరడుతూ మాట్లాడు అన్ని బాగుండే సంబంధం ఖాయమైతే అల్లుడు ఇంటికొచ్చి ఉండే విషయం నేను మాట్లాడతాను అట్లాగే వెళ్ళొస్తానమ్మా నిన్ను కాదురా పిలిచింది ఆ స్వామిని స్వామి ఎలాగైనా మా వాడికి ఈ సంబంధం ఖాయపెట్టమి ఒరే స్వామి సార్ ఆ స్వామిని ఒరే అంటే హర్ట్ అవుతాడు నిన్నులో ఇప్పుడు ఏమిటో నా విషయంలో ఏది క్లియర్ క్లియర్గా ఉంటుంది ఆ రామా స్కూల్ టైమ్ అవుతుంది